నమస్తే, T9 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలం తాళ్ల రామడుగు గ్రామంలో భారీ వర్షం, ఇంట్లోకి నీళ్లు, డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం వల్ల అనే వార్తతో T9 news లో నిన్న ప్రసారమైన వార్తకు స్పందన. రాళ్ల రామడుగు వీడీసీ కమిటీ ఆధ్వర్యంలో T9 వార్త ప్రసారం అవడంతో సాయంత్రం నుండి రాత్రి వరకు జేసీబీతో కాలువను కప్పలవాగులోకి తీసి నీళ్లు వెళ్లే విధంగా తాత్కాలిక పరిష్కారం వీడీసీ కమిటీ సభ్యులు చేశారు.
రూరల్ సిరికొండ మండలం తాళ్లరామడుగు గ్రామంలో ఉన్నాం. నిన్న జరిగిన వర్షానికి ఇక్కడ ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చినాయని చెప్పేసి మన T9 ద్వారా మనం ప్రసారం చేశాం. దీనికి స్పందించిన గ్రామ అభివృద్ధి కమిటీ ఈ యొక్క విలేజ్లో నీళ్లు కొరకు వారు చేసిన విజ్ఞప్తిని ఈ యొక్క వీడీసీ కమిటీ ద్వారా ఈ ఉన్న నీళ్ళన్నీ ఈ పొలాల గుండా ఇక్కడ నుండి ఈ కప్పల వాగుకు ఆ 500 మీటర్ల వరకు జేసీబీతో తవ్వి ఈ నీటిని ఈ వాగులోకి తీసేశారు. ఇప్పుడు ఈ యొక్క ఇళ్లలో ఉన్నవారు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వెంటనే స్పందించి వీడీసీ వారు తీసుకున్న ఈ యొక్క చర్య గురించి వారికి అభినందనలు తెలుపుతున్నారు. మనం చేసిన ఈ యొక్క TV9 ద్వారా ప్రచురమైన ఈ వార్తను స్పందించిన వీరు ఇగో ఇంతవరకు ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్స్లో. అక్కడి నుండి ఈ యొక్క ఈ కాలువ ద్వారా జేసీబీతో ఇటు వరకు ఆగు వరకు ఆ కప్పల వాగు వరకు తీశారు. ఈ యొక్క తీసిన దానికి వారు కృతజ్ఞత తెలుపుతున్నారు. దీనికి ఎమ్మెల్యే కూడా సానుకూల స్పందించి దీనికి అతి త్వరలోనే ఈ పనులు ముహూర్తం పెడతామని తెలిపారని వీడీసీ కమిటీ వారు తెలిపారు. T9 news Nizamabad staff reporter Rajeshwar.
వర్షాల కారణంగా తాళ్లరామడుగు గ్రామంలోకి వచ్చినటువంటి నీరు, ఈ యొక్క ఇళ్లలోకి చేరుకున్నటువంటి నీరు మనం అంతా చూస్తున్నాం. హైవే రోడ్ పైన మనం రోడ్డు వెళ్ళే రహదారిలో నీళ్లు వచ్చినాయి కాబట్టి నిన్నటికి నిన్న వెంటనే స్పందించి గ్రామాభివృద్ధి కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయానికి, వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఇక్కడ కాలువ తీసినారు కాబట్టి ఇక్కడ ఉన్న పొలాల వాళ్ళు కూడా ఏమి బాధపడకుండా వాళ్ళు సహకరించారు. కాబట్టి ఇది ఒక శాశ్వత పరిష్కారానికి రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూపతి రెడ్డి గారికి మా యొక్క విన్నపము. దయచేసి ఇది శాశ్వత పరిష్కారం కావాలంటే మాకు ఒక నిధులు మంజూరు చేయాలని, మరియు మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడగలరని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
T9 ద్వారా ఇక్కడ మన కప్పలవాగు, మన తాళ్లరామడుగు నీళ్ళు ఇక్కడ వచ్చినాయి. ఇక్కడ మొత్తం మునిగిపోయింది రోడ్డు, బస్సు రాకుండా అయిపోయింది. ఇక్కడ అందరము మేము ఈ అందరం ఈ గ్రామ పెద్ద మనుషులం కలిసి ఇక్కడ నుంచి ఈ రోడ్డు ఈ కాలువ తీయడం జరిగింది. నీళ్ళు వెళ్ళిపోయినాయి అక్కడ. ఇప్పుడైతే ఇబ్బంది లేదు. అక్కడ మన తాళ్ల రామడుగు అన్ని నీళ్ళన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ కాలువ తీసిన ద్వారా అందరికీ సంతోషం కలిగింది. అన్ని నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోయినాయి కూడా. ఇప్పటికి కూడా అంతా మంచిగా జరుగుతుంది. ద్వారా ఇళ్ళకు నీళ్ళు రావు. ఇక్కడ ఈ కాలువ మనకు కట్టుకుంటే మనకు ఇళ్ళ నీళ్ళు రావు, ఎప్పటికీ రావు. ఇక ఇవి కట్టుకుంటే ఇటు నీళ్ళు వెళ్ళిపోతాయి, కప్పల వాగులకే వెళ్ళిపోతాయి నీళ్ళు. ఈ సంతోషంగా ఉన్నది. అంతే. ఈ డ్రైనేజీ ఎమ్మెల్యే సార్ ద్వారా ఇది డ్రైనేజ్ కట్టిపిస్తే, జర దయచేసి ఈ కట్టిపిస్తే మాకు తాళ్ల రామడుగు నీళ్ళు రోడ్డు మీద నీళ్ళు ఆగకుండా వెళ్ళిపోతాయి. ఈ డ్రైనేజ్ కట్టాలని జర దయచేసి కోరుతున్నాము ఎమ్మెల్యేని. పరిష్కారం అవుతుంది.
దానికి మీరు కొంచెం దయచేస్తే డ్రైనేజ్ విషయం మనకు అది రావడం.